ముఖ్యంగా ఈరోజు నా మిత్రులు సహచరులు సోదరి లావణ్య ఒకరిసారి కౌన్సిలర్ కూడా ఒక అపూర్వ స్వాగతం మళ్ళీ పార్టీలకు అందిస్తాయి ఈ ఐక్యత ఎక్కడికి ఇచ్చిన ఉండాలి ఆరుమూర్ అభివృద్ధి పార్టీలు వేరు ఏది వేరైనా అందరం ఒకటే అనే అభిప్రాయానికి వచ్చాము ఆర్మూర్ అభివృద్ధి ముఖ్యం అవినీతి లేని ఆరుమూరు అక్రమణలు లేని ఆరుమూరు ముఖ్యమని అందరం కలుసుకుని నేను ఖర్చు ఇంకా ఆరు ఏడు నెలలు ఉన్న ఈ మున్సిపల్ ఎలక్షన్లో అంత లోపల ఏమైనా మిగిలిపోయిన పనులు కానీ అభివృద్ధికి నోచుకొని ఏమైనా ఉంటే అవన్నీ కూడా అందరం కలిసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా ఆరుమూరు ప్రాంతం దగ్గర వేలిన గ్రామాల సమస్యలు కావచ్చు మిగతా డెవలప్ కాకుండా ఎక్కడెక్కడ అభివృద్ధి కుటుంబం కావచ్చు ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్ చాలా సంవత్సరాలు మేము పుట్టక ముందు నుంచి ఉన్న బిల్డింగ్ అక్కడే ఉంది రాష్ట్రము ఒక్కొక్కసారి ఒక ఒక ప్రాంతంలో అభివృద్ధి చెందుతున్నది కాబట్టి ఈసారి మా ఆరు ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని అందరం మనస్ఫూర్తిగా ఒక ఏకగ్రవ తీర్మానం చేసుకున్నాము అందరం కలిసి త్వరలోనే గౌరవనీయ ముఖ్యమంత్రులు అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రి గారు కావచ్చు పంచాయతీరాజ్ రావు కావచ్చు మున్సిపల్ శాఖ మంత్రి కావచ్చు ఏ అయినా అపాయింట్మెంట్ తీసుకొని అందరం వెళ్ళి కలుస్తాం పార్టీల కట్ట ఇక్కడి నుంచి ఆరుమూర్లో ప్రజలకు ఉండే ఒక విన్నపం దయచేసి మీరు కూడా మీ ప్రాంతానికి మీ కర్తవ్యం నెరవేర్చండి ఎక్కడ ఏ సమస్యలు ఉండే స్థానిక కౌన్సిలర్ దృష్టికి తీసుకురండి ఎక్కడన్నా ఆక్రమణలు ఎంక్రోచ్మెంట్స్ ఉంటే చైర్మన్ గారి దృష్టికి కమిషనర్ గారి దృష్టికి తీసుకురండి ఇక్కడ నుంచి ఇక్కడ అవినీతి అనేది ఉండదు ఆక్రమణలు ఉన్నాయి ప్రౌడీజం ఉండదు ఏ ఏది ఉన్నా మేమందరం కౌన్సిలర్లో మేము ఎక్కడో జరిగిన సంఘటనలు మనం ఆరుమూర్లో పెట్టుకోవచ్చు आरमूर्दा जो मन मुखर को बात एक् वेरे देश जन संघटन वेरे राष्ट्र संघटन जो मन भाव मत कैेश मन पुटीन दरमूर्गी आरमूरला जाना है कब्रस्ता अंसा अदा हो यहां पर बड़ा हो यहाँ पर जी रहे साथ में तो रहे साथ। पर बार कुछ हुआ तो यहाँ पर एक दूसरे के अंदर नफरत एक दूसरे के अंदर ये मोहब्बत छोड़ा नहीं है सब मिल के रहेंगे दादा परदादा कैसा लोग हैं कैसा रहता था आरमूर में ऐसे मिल के रहेंगे एक दूसरे से नफरत छोड़िए मोहब्बत करते ना करते वो बाद तो में देखेंगे दोस्ती कर जगह में दोस्त मिलेगा दुश्मनी में दुश्मनी दोस्ती करना चाह रहे दुश्मनी करना चाह रहे अपना ऊपर ही रहे हम तो खुला हाथ में बोल रहे हैं जो आर का नेता की वजह से हर मोर एम एगा अंदर के फुला కులాలు లేవు మతాలు లేవు పార్టీలు లేవు అందరం కలిసి కట్టు అందరికీ మీరు మీకు తగిన స్థలాలు ఇవ్వండి మీకున్న ఇబ్బందులు ఇవ్వండి కరోనే రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పెద్దలందరినీ కలిసి ఈ ఆరుగురిని ఆరుగురు ఎవరిని అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తాము పోలో భారత్ మాత మన మున్సిపాల పురుగ్రామ్ మన రాకేష్ గడ్డి అన్న చైర్మన్ మేడం అందరు కౌన్సిలర్లు కలిసి ఇయ్యాల పురుగ్రామ్ పురోగ్రామ్కి అందరికీ नमस्कार मंत्री पनीम अंदर कल साहब चेस एम एल मन अंदर पलसको हिंदू मुसलमान कोई के नहीं सब मिलके काम करेंगे मिल के रहेंगे मिलके काम कर लेंगे शुक्रिया అలాగే వైస్ చైర్మన్ గారికి ఆత్మ నిరోజు వహించాను ఎల్ఏ డానికి మరియు మా గౌరవ ఎమ్మెల్యే గారు రాజేశ్వర డాటా గారికి ప్రత్యేక ధన్యవాదాలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనే కార్యక్రమాలు నిర్వహించి చేయించాముధంగా ప్రతి ఫ్రైడే రోజు ఫ్రైడే ఫ్రైడే అనే కార్యక్రమాన్ని రైత శాఖ అధికారులతో కలిసి సీజనల్ వేర్లపై ప్రజలు అవగాహన మాట్లాడు ఎక్కడైతే వాటిందో అక్కడ ఇస్తున్నాము ఆకు పట్టణంలో ప్లాస్టిక్ నిరాలు ప్లాస్టిక్ నియంత్రణపై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము వాళ్ళేసేటర్ సహకారంతో ఆకు పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో ప్రధాన గేటు ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం తెలుపుతూ ఆర్మూర్ పట్టణం మున్సిపల్ లో అనేక సమస్యలు ఏవైతున్నాయో వాటి గురించి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అట్లాగే ఎమ్మెల్యే గారికి మాకు ఇంతకుముందు వచ్చిన మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదహారు కోట్ల ఫండు భవనంకు కేటాయించడం జరిగింది వాటిని కూడా తొందరలో అమౌంట్ తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం అట్లాగే ఇతర సమస్యలు కూడా చాలా ఉన్నాయి డ్రైనేజ్ వ్యవస్థ బాగులేదు రోడ్లు లేవు కొన్ని ఏరియాలల్ల విలీన గ్రామాలల్ల ఆర్మూర్ ఆర్మూర్ భాగంలో అయినటువంటి పెరిగి కొటార్మూర్ మామిడిపల్లిలో లైటింగ్ వ్యవస్థ కూడా పోల్స్ లేవు సమస్యలు బాగా ఉన్నాయి ఎమ్మెల్యే గారి దృష్టికి వాటిని కూడా తీసుకెళ్ళాం ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించరు ఇదే విషయాలన్నింటినీ కూడా మేము రెగ్యులర్గా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వినయ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము చెప్పడం జరిగింది ఆయన సాయశ కూడా మంత్రుల్ని కలుస్తూ ముఖ్యమంత్రిని కలుస్తూ అతను కూడా ప్రయత్నం చేస్తున్నాడు ఇక్కడ రాజకీయం అనేది ఎలక్షన్ టైంలోనే రాజకీయం చేయమని మన నాయకుడు రావ రేవంత్ రెడ్డి గారు చెప్పారు అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే గారిని మా ప్రతి అధికారిని కలుపుకొని పోవాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన కాబట్టి మేము కూడా ఆర్మూర్లో అదే విధంగా ఈరోజు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి పట్టణ అభివృద్ధి గురించి చర్చించి పట్టణానికి కావాల్సినటువంటి ప్రతి సమస్యని అన్నగారి దృష్టికి తీసుకెళ్ళాం అన్నగారు కూడా సానుకూలంగా స్పందించి చేస్తా అని జై తెలంగాణ జై కాంగ్రెస్ జై హింద్